కిందికి పట్టుకో సార్ కొంచెం.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పటిష్ట అమలుకు, ఓసీల స్థితిగతుల అధ్యయనానికి ప్రత్యేక కమిషన్, జాతీయ స్థాయి లోపల ప్రత్యేక ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్తోని మేము జాతీయ స్థాయి లోపల ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఫిబ్రవరి 27న తలపెట్టిన ఓసీల మహాధర్నాను కేంద్ర ప్రభుత్వ అధికారుల సూచన మేరకు అదే రోజు వేరే వారి కార్యక్రమాలు ఉన్నందున వారి సూచన మేరకు మార్చుకోవాలని చెప్పి వారు మాకు విన్నవించడంతో నిన్న మేము హిమాయత్ నగర్లో మా రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నేను సమావేశమై ఈ నెల ఫిబ్రవరి 27కు బదులు ఫిబ్రవరి 23న ఓసీల మహాధర్నాను ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఉదయం 10 గంటలకు రాష్ట్ర జాతీయ స్థాయి లోపల భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మాకు ఇచ్చినటువంటి ఈ ఈ ఈ అవకాశానికి కేంద్ర ప్రభుత్వ అధికారులకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఇది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కొన్ని రాష్ట్రాల్లో అమలు కాకపోవడంతో, తర్వాత ఇక్కడ కూడా తెలంగాణ కానీ ఏపీలో కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల అమలు కాకపోవడంతో చాలామంది ఆందోళనకు గురవుతున్నందున, ఓసీలకు తీవ్ర నష్టం జరుగుతున్నందున తక్షణమే దీనికి ఒక జాతీయ స్థాయి లోపల, రాష్ట్రాల స్థాయి లోపల ఓసీల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పటిష్టంగా అమలు చేయాలని, దానికి ఒక ప్రత్యేక చట్టబద్ధత గల ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్తో పాటు రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థల లోపల 50% దాటకుండా ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ లోపల ఓసీలకు కూడా నాకు లోకల్ బాడీ లోపల ఎలక్షన్లు లోపల అన్యాయం జరుగుతున్నందున రాజకీయ రిజర్వేషన్లు కూడా కల్పించాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈడబ్ల్యూఎస్ అర్హతకు 10 లక్షల వార్షికాదాయ పరిమితిని విధించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే అన్ని రాష్ట్రాల లోపల కూడా, అన్ని వేరే ఇతర ప్రాంతాల కూడా ఈ యొక్క ఓసీల మహాధర్నాకు 27న నిర్వహించేదానికి బదులు ఈ 23న ఫిబ్రవరి 23న నిర్వహించే జాతీయ స్థాయిలో నిర్వహించే ఓసీల మహా ధర్నాకు పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఓసీ కుల బాంధవులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తర్వాత మేము ఇక్కడికి వెళ్ళి స్వచ్ఛందంగా ఎక్కడి వారు వారే దాదాపుగా ఒక ట్రైను, ప్రత్యేక రైలును 17 బోగిలతోని ఇక్కడికి వెళ్ళి కాజీపేట నుంచి బయలుదేరుతుంది. అందరూ కూడా ఇక్కడ తెలంగాణ ప్రాంతం నుంచి కూడా ఇక్కడికి వెళ్ళి బయలుదేరి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడ రాష్ట్రాల వాళ్ళు అక్కడికి ఒకరోజు ముందస్తుగానే ఢిల్లీకి చేరుకుంటున్నారు. అందరూ కూడా మనం కూడా సకాలంలో వచ్చి ఎవరి వారు రావాలని చెప్పి ఆహ్వానిస్తూ మేము ప్రత్యేకంగా ఓసీజేఏసీ జాతీయ కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున నిన్న హిమాయత్ నగర్లో రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు, జాతీయ కమిటీ నిర్ణయం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని తెలియజేస్తూ ఫిబ్రవరి 27కు బదులు ఫిబ్రవరి 23న మహాధర్నా ఢిల్లీ లోపల చేపట్టే ధర్నాను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. నా పేరు పోలాడి రామారావు, ఓసీజేఏసీ జాతీయ అధ్యక్షుడిని. తర్వాత.